హలో అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. సడన్గా ఈవినింగ్ కొంతసేపు పడుకొని ఆఫ్టర్నూన్ లేచేసరికి క్లైమేట్ చూసారు కదా, ఎంత చల్లగా ఉందంటే బయట. మొన్న నైట్ వర్షం పడింది అండ్ నిన్నైతే కొంచెం కూల్ కూల్గా అట్లా ఉండిందండి. మార్నింగ్ కూడా ఎండ వస్తుండింది అనమాట. కాకపోతే ఈరోజు సడన్గా ఈవినింగ్ చూసేసరికి చిన్న చిన్న చినుకులు పడుతూ చల్లటి గాలి అయితే వస్తూ ఉంది. ఫైనల్గా మా దగ్గర కూడా కొంచెం వాతావరణం అయితే చల్లబడిందండి. చాలా అంటే చాలా ఎక్కువ వేడి ఉంటుందన్నమాట. అండ్ మనం ఉన్న హౌస్లో కూడా ఇంకా ఎక్కువ వేడి ఉంటుంది. అంటే మనము సైడ్స్ విండోస్ అవి ఓపెన్ చేసుకోవడానికి అంత ఫెసిలిటీ లేదు గాలి రావడానికి, అంటే పక్కన హౌస్ కన్స్ట్రక్ట్ అవ్వడం ఇలాంటి వాటి వల్ల. సో ఇంకా అందులోని ఏసీ పెట్టాం కాబట్టి ఊరికే విండోస్ ఓపెన్ చేయడము, క్లోజ్ చేయడము. అండ్ పై బయట ఏంటంటే కొంచెం తోట ఉంది కదా వెనక పక్క, ఏమన్నా సడన్గా దూరేస్తాయేమో పాములు అలాగని చెప్పి కొంచెం భయం అనమాట. అలాగా మార్నింగ్ ఒక వన్ అవర్ టూ అవర్స్ అలాగా తీసి పెట్టేసి మళ్ళీ క్లోజ్ చేసి పెట్టేస్తాను. దానివల్లనో ఏమో తెలియదు కానీ ఈ ఇల్లు అయితే చాలా వేడిగా ఉంటుందండి.
ఇంకా పిల్లలైతే అలా ఆడుకుంటూ ఉన్నారు. సురేష్ గారు కూడా ఉన్నారండి. తను కూడా బయట కూర్చున్నారనమాట. చెట్ల పక్కన మనం ఒక బండ వేసున్నాం కదా కూర్చోవడానికి అని చెప్పి తనైతే అక్కడ కూర్చొని ఉన్నారు. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ నేను కూడా కొంతసేపు అలాగ చూసేసి మళ్ళీ టైం అయిపోతుంది, పూజ చేసుకోవాలండి ఈరోజు. ఇంకా అందుకని చెప్పేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని ఇంకా పార్కింగ్ ఏరియా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నాకు ఈ ఇంట్లో నచ్చని ప్లేస్ ఏదైనా ఉంది అంటే ఈ పార్కింగ్ టైల్స్ అండి. బాబోయ్ అసలు మామూలుగా అనిపించదు అనమాట. ఇసుక అంటే మొత్తం ఈ గ్యాప్స్ ఉంది కదా, ఈ గ్యాప్స్లో అంతా మట్టి చేరుకుపోతూ ఉంటుంది. అప్పటికి వీక్లీ ట్వైస్ అయితే ఖచ్చితంగా కూడా క్లీన్ చేస్తూ ఉంటాము. అలా చేయడం వల్లే కొంచెం బెటర్గా ఉంది, లేదంటే ఊరికే గారు పట్టేస్తాయి అనమాట. సో ఇంక ఇవన్నీ కూడా సర్దేసుకొని అంతా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకోవాలి. అండ్ ఈ రోజు నుంచి కూడా వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, సో నేను కూడా ఈ ఇయర్ కొంచెం పూజ చేసుకుందాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అంటే వ్రతాలు ఇవన్నీ కాదండి, నాకు తెలిసినట్లుగా ఇంకా వారాహిదేవి నవరాత్రులు కాబట్టి ఆ వారాహి అమ్మవారి ఫోటో అయితే తెచ్చుకున్నాను. చెప్పాలి అంటే నాకు నిజంగా తెలీదు, లాస్ట్ ఇయర్ నుంచి నేను చూస్తున్నాను అనమాట అమ్మవారి గురించి. ఇంకా దాని తర్వాత నుంచి కూడా మనకి పనులు సరిపోతూ ఉన్నాయి. అట్ ప్రజెంట్ నాకు చేసే అంత ఓపిక మొన్నటి వరకు లేదండి. నిజంగా పూజ చేసుకునేది కూడా చాలా తక్కువ అనమాట. కాకపోతే ఎందుకో తెలియదు కానీ ఈసారి నాకు చెయ్యాలి చెయ్యాలి అనే ఒక యాక్టివ్నెస్ వచ్చింది, ఒక పాజిటివ్నెస్ అనిపించింది. నా ప్రమేయం లేకుండానే నేను చేసుకోగలుగుతున్నాను అనమాట. చాలా యాక్టివ్గా అనిపిస్తుంది నిజంగా చెప్తున్నాను. ఇంకా అన్నీ వదిలేస్తే ఏది ఉండదు అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. మన లైఫ్లో జరిగేవి కానీ ఏదైనా కానీ జరిగేవి జరుగుతూనే ఉంటాయి. వాటన్నింటినీ వదిలేసి మనం ఏం చేయాలి అనేది ఆలోచించుకుంటూ వెళ్తే చాలా బాగుంటుంది. మెయిన్లీ ఈ రోజుల్లో మనుషులను నమ్మడం కంటే కూడా దేవుణ్ణి నమ్ముకుంటూ ఆలోచించుకుంటూ ఆయన ధ్యానంలో ఉండిపోతే ఆ కొద్ది సమయం అనేది చాలా ప్రశాంతంగా బ్రతకొచ్చండి. అది నేను చాలా త్వరగా చాలా లేట్గా రియలైజ్ అయ్యాను.
ఇంకా నుంచైనా కానీ అనవసరమైన పనులన్నీ పక్కన పెట్టేసి మనమేంటి, మన కుటుంబం ఏంటి, మన కోసం ఉన్న వాళ్ళెవరు, మనం ప్రాబ్లమ్స్లో ఉన్న ఉన్నప్పుడు మన వైపు చూసిన వాళ్ళెవరు అనేది గుర్తుపెట్టుకొని, సో ఎవరెవరి కోసమో ఏదేదో చేసేయకుండా మన కోసం ఉన్న వాళ్ళ కోసం ఆలోచించుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా మిగిలిన టైం ఏదైతే ఉంటుందో పనికి మాలిన పనులన్నీ చేసేసి ఎవరికో ఏదో చేసేద్దాము ఇలాంటివన్నీ కాకుండా దేవుడి దగ్గర కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకుంటే అంతకు మించి జీవితానికైతే ఏం అవసరం లేదనిపిస్తుందండి. అండ్ ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీకోసం రెగ్యులర్గా కూడా మంచి మంచి వ్లాగ్స్ అనేవి ఇంక నుంచి షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి మీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా కావాలి.
ఇంకా లోపల పార్కింగ్ ఏరియా అంతా చిమ్మేశాను. ఇంకా పూజ చేసుకుంటున్నాను కదండి, అది కూడాని వారాహిదేవికి ఈవినింగ్ టైంలోనే పూజ బాగా ఇష్టం అంట. అంటే సూర్యోదయం అయిన తర్వాత చెయ్యాలి అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేను ఈవినింగ్ కూడా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నా. లోపలైతే అయిపోయింది. ఇంకా పార్కింగ్ ఏరియా తర్వాత ఇక్కడ వీధిలో కూడాని మనం ముగ్గు వేసుకుంటాం కదా, ఆ ప్లేస్ వరకు అయితే చిమ్మేసి ఆ చెత్త అంతా ఊడ్చేసి దాని తర్వాత అయితే ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. చెప్పాలి అంటే ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా బిజీ అయిపోయి సో నేనైతే ముగ్గులు కూడా పెట్టట్లేదండి బయట. అంటే ఈవినింగ్ టైంలో ఇంతకు ముందు వ్లాగ్స్ మీరు చూసినట్లయితే ఖచ్చితంగా సాయంత్రం పూట కసువు చిమ్మి ముగ్గు పెట్టేదాన్ని, సన్న ముగ్గు అని చెప్పేదాన్ని కదా. బట్ చాలా రోజులు అయిపోయింది, ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పెట్టుంటాను. సో అంత ఇదిగా పట్టించుకోవడం నన్ను నేను మర్చిపోయాను అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి నీట్గా చిమ్మేసి ఇంకా వాకిలి చ వాకిలి దగ్గర కొంచెం వాటర్ చల్లేసి ముగ్గు పెట్టేస్తాను. మన సైడ్ అయితే చాలా వరకు ఇలాంటివి చేస్తూ ఉంటారండి. మార్నింగ్ అలాగే ఈవినింగ్ రెండు పూట్ల కూడా ముగ్గులు పెడుతూ ఉంటారు అనమాట. ఈవినింగ్ అయితే జస్ట్ ఇలాగ చిమ్మేసుకొని రెండు కర్రలు అలా గీసేస్తారు. నెల్లూరు సైడ్ అంతా ఉంటుంది, ఆల్మోస్ట్ అందరూ చేస్తారేమో. మీరు చేస్తారా చేయరా అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి, ఎంతమందికి ఇది తెలుసు అనేది. మా సైడ్ అయితే ఖచ్చితంగా చేస్తారండి. ఇప్పుడు మన జనరేషన్ కొంచెం మర్చిపోతుంది కానీ పెద్దవాళ్ళు అయితే అస్సలు ఒప్పుకోరనమాట. అలాగా చేస్తూనే ఉంటారు రెగ్యులర్గా, వాళ్ళ ఓపిక మెచ్చుకోవచ్చు. మనం ఏముందిలే అని చెప్పేసి నేను కూడా లైట్ తీసుకున్నాను ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత. సో ఇంక ఈ పని అయితే అయిపోయింది. ఇక్కడ మొన్న ఈ చెట్టు అంతా కూడా ఆకు తీసేసానండి, చూసారు కదా, మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయి, పువ్వులు ఏమన్నా వస్తాయేమో అందులో కూడా బాగా పొదలాగా అయిపోయింది అనమాట. కొంచెం కట్ చేసేసాను. ఇంకా తర్వాత అయితే పువ్వులు కోస్తున్నాను అనమాట, అమ్మవారికి మాల కట్టి వేసుకుందాము అని చెప్పేసి. ఫైవ్ అవుతుంది టైం, ఇంక ఇంట్లో పని అయిపోయింది కాబట్టి పాలు పెట్టేసి వచ్చాను. ఆ పాలు కొంచెం వేడెక్కేలోపు ఈ పువ్వులన్నీ కోసి పెట్టేసుకొని కొంచెం కట్టేసి అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను కదా. సో మాలలాగా వేసుకుంటాను అనమాట. చిన్న ఫోటో ఫ్రేమ్ తీసుకున్నానండి, పెద్దదైతే నాకు చాలా నచ్చింది, కానీ ఇంకా మనకి ఇంట్లో ప్లేస్ లేదు, మళ్ళీ తెచ్చి సరిపోయి సరిపోనట్లుగా పెట్టడం కంటే కూడా మన పూజ రూమ్కి సెట్ అయ్యేలాంటిది అమ్మవారి రూపం కనిపించడానికి చిన్నది ఒకటి తీసుకున్నాను అనమాట. నిన్న వెళ్ళి తీసుకున్నాను నైట్. ఇంక ఈ రోజైతే పూజ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా మార్నింగే పెట్టుకోవాలి, బట్ మార్నింగ్ అయితే కుదరలేదు, ఇంకా ఇంట్లో క్లీనింగ్స్ అవన్నీ చేసుకుంటూ మార్నింగ్ పెట్టలేదు.
ఇంక ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయి ఇప్పుడైతే టోటల్గా పూజ మొత్తం కూడా చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఈ టైంలో పువ్వులు అయితే అయిపోవచ్చాయి, కానీ ఫోటో ఫ్రేమ్ చిన్నదే అని చెప్పాను కదా, అమ్మవారికి అయితే సరిపోతుంది. అంటే ఈ సన్నజాజులతో ఎంతైనా కానీ కొత్త పువ్వులు కూడా ఉన్నాయి బయట తెచ్చినవి రోజా పువ్వులు, కానీ మన ఇంట్లో పూసినవి స్వయంగా మన చెట్లు కదా అండి. ఇలాంటివి పెడితే అమ్మవారు కూడా చాలా సంతోషిస్తారు అండ్ మనకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది అని చెప్పేసి సో ఈ పువ్వులు అయితే కోస్తున్నాను అనమాట. అన్నీ కూడా కడితే ఒక మూర వస్తాయిలేండి. ఈ మధ్య అంతా కూడా రెండు మూరలు మూడు మూరలు కూడా పూసింది, బట్ ఈ రోజైతే రెండే వస్తున్నాయి. అండ్ అమ్మవారికి వేసేటప్పుడు కనకంబరాలు కలిపి వేయొచ్చా లేదా అనేది నాకు కొంచెం డౌట్. కనకంబరాలు వీటిని కొంతమంది పర్టికులర్గా యూజ్ చేయకూడదు అంటారు కదా, దాని గురించి నాకు తెలీదు. మీరు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, పువ్వుల్లో కనకంబరాలు వేసి కట్టి పెట్టచ్చా లేదా అనేది. నాకు ఎందుకో ఈ వైట్ పువ్వులు వేయడం కంటే కూడా కొంచెం కనకంబరాలు అవి వేసి కడితే చాలా అందంగా ఉంటుంది అనిపిస్తుంది. అండ్ ఇంకా మిద్ది మీద అయితే బట్టలు అవి వేసానండి. సో అవన్నీ తీసుకొచ్చి సోఫాలో వేసానమాట. అండ్ డోర్ మ్యాట్స్ ఉంటే అవి కూడా బయట వేసేసాను. ఇంకా వర్షం పడేలాగా ఉంది, ఇందాకే మీరు చూసారు కదా చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. ఈ మిద్దంతా వాషింగ్ మిషన్ పనిచేయక చాలా ఎక్కువ బట్టలు ఉండిపోయాయి అనమాట. రెగ్యులర్గా వేస్తూ ఉన్నాను, ఇవి తడిచిపోయాయి అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి తీసుకొచ్చేసాను. ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ పనంతా అయిపోయిన తర్వాత మడత పెట్టుకోవాలి. మోస్ట్లీ ఈ పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా వర్క్స్ అయితే కంటిన్యూగా ఉంటూనే ఉంటాయి కాబట్టి ఇంక రేపు మార్నింగ్ వరకు అట్లానే ఉంటాయి. రేపు
లోపల ఏదన్నా చైర్లో వేసి పెడతాను, ఎందుకంటే పూజ అయిపోయేసరికి తర్వాత మళ్ళీ వెంటనే నేను బ్లౌజ్ వర్క్స్ అవి పెట్టుకోవాలన్నమాట. ఇంకా పిల్లలు వస్తారు, అంటే పిల్లలకి ఏదన్నా చేయడము సరిపోతూ ఉంటుందండి. ఇంకా పర్టికులర్గా అక్కడ కూర్చొని చేద్దాము అంటే స్టోన్స్ పెట్టడం బ్లౌజెస్కి ఎక్స్ట్రాగా ఆ పనులు పడిపోయాయి ఈ పనుల కంటే. చూసారు కదండి ఎంత బాగున్నాయో సన్నజాజులు అమ్మవారికి, అందులో కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది అనమాట. వీటితో పాటు కొన్ని మన ఇంట్లో కస్తూరి పువ్వులు ఉన్నాయి, అవి కూడా కోస్తున్నా. ఇవి కూడా రియల్గా మనకి నాటు రోజాలు ఉంటాయి కదండి, అలాగా మంచి కలర్ ఉంటుంది. ఈ చెట్టు నాకు చాలా నచ్చింది, తీసేద్దాం అనుకుంటాను కానీ ఇంకా ఈ చెట్టు రెగ్యులర్గా పూస్తూ ఉంటుంది అనమాట. ఇంతకుముందు మనం రెంట్ హౌస్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి పువ్వులు దొరికేవి కాదండి. అప్పుడు ఉత్తిగా అట్లా పూజ చేయాలి అంటే నాకు అసలు నచ్చేది కాదు. సో ఇప్పుడు అనుకోండి మన ఇంటి ముందు చెట్టు ఉంది కాబట్టి ఒక నాలుగు పూలు దొరికితే హ్యాపీగా పెట్టేసుకొని పూజ చేసేసుకోవచ్చు. అందుకని ఈ చెట్లు అయితే ఖచ్చితంగా మందారాలు ఇవన్నీ కూడా నాటాలి, తెచ్చిపెట్టాను కానీ నాకు అక్కడ ఫెసిలిటీ లేక నాటలేకపోతున్నాను. సో ఇవి సరిపోతాయి. ఇంకా లోపలికి వెళ్ళేసి ఇవి పెట్టేసి కాఫీ కలుపుకొని తాగేసి ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత అయితే పూజ స్టార్ట్ చేసుకున్నానండి. నేను మీకు చెప్పాను కదా నాకు పెద్దగా పూజల మీద వీటి మీద అవగాహన లేదు, కాకపోతే నాకు చెయ్యాలి అనిపించింది. నాకు ఉన్నంతలో నాకు వీలైనంతలో నేనైతే ఈ ఫస్ట్ వీక్ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా తెలుసుకొని ఇంకా కొంచెం నాకు శక్తిని ఓపికని ఇచ్చారనుకోండి అమ్మవారు, ఇంకా మంచిగా చేసుకుంటాను. ప్రసాదం అయితే పెట్టేసుకొని ఇంకా సురేష్ గారిని కొబ్బరికాయ తెచ్చిమ్మన్నానండి, తనైతే బయటికి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ప్రసాదం చేసేసుకొని పువ్వులు అవి పెట్టేసుకొని నాకు తెలిసిన కొన్ని మంత్రాలు ఉన్నాయన్నమాట. అంటే నేను ఫోన్లో చూసుకున్నవేలండి, నాకు నేను చెప్పాను కదా ఫస్ట్ టైం చేసుకుంటున్నాను.
ఇంకా అందుకని చెప్పేసి పెద్దగా అయితే ఏం పెట్టుకోలేదు. దీపం పెట్టేసుకుని అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం అంట, సో పానకం చేసి పెట్టాను. ఇంకా అంతే అనమాట. హారతి ఇచ్చేసి ఇంకా మార్నింగ్ కూడా పూజ చేయలేదు ఈరోజు, ఈవినింగే మొత్తం స్టార్ట్ చేసుకున్నాను అనమాట. చెప్పాను కదా ఆ పూజ రూమ్ అంతా క్లీనింగ్ ఉండే అదంతా చేసుకుంటూ ఇంకా పూజ సామాన్ అంతా చేసుకునేసరికి నాకు లేట్ అయిపోయింది. మార్నింగ్ పిల్లల్ని ఆ స్కూల్కి పంపించి మళ్ళీ క్యారేజెస్ ఇవన్నీ ఉంటాయి కదా, అంతా అయిపోయి తర్వాత ఈవినింగ్కి కంప్లీట్ చేసుకున్నాను అనమాట మొత్తము. ఇంకొకేసారి ఈవినింగ్ స్నానం అంటే ఈవినింగ్ పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయింది కదండి. నెక్స్ట్ అయితే ఇంకా బ్లౌజ్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లల్ని అయితే ట్యూషన్కి పంపించేశానండి. దానివల్ల నాకు ఇంకా ప్రశాంతంగా అయితే పూజ చేసుకోవడానికి అయ్యింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత టైం అయితే సెవెన్ అనమాట, అంటే సిక్స్ థర్టీ ఆ టైంకి పూజ అయిపోయింది. ఇంకా దాని తర్వాత ఇంకా నేను బ్లౌజ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా డోర్స్ అవి ఓపెన్ చేసి పెట్టాను ఇంట్లో. ఇంకా పసుపు నీళ్ళు అవన్నీ చల్లుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా శారీ కట్టుకుందాం అనుకున్నాను కానీ ఈవినింగే కదా, కొంతసేపు ఒక గంట కోసం ఎందుకు అని చెప్పేసి ఇంకా తల కూడా ఆరలేదు. జస్ట్ ఇంకా మార్నింగ్ తలస్నానం చేశాను అండ్ ఈవినింగ్ కూడా కొంచెం వాటర్ అలా పైన పోసేసుకొని ఇంకా తలస్నానం అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా దానివల్ల నాకు డ్రెస్ వేసుకుంటేనే పూజ చేసుకోవడానికి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అనిపించింది. సో ఈసారి మండే అలాగే చేసుకుంటాను కదా, అప్పుడు శారీ కట్టుకుంటా. మార్నింగ్ టైంలో అయితే రెడీ అవ్వడానికి కొంచెం అనిపిస్తుంది, కానీ ఈవినింగ్ కదా ఏం శారీ కట్టుకుంటాంలో ఒక గంటే కదా అలాగ అనిపించింది అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బ్లౌజ్ కూడా స్టార్ట్ చేసేసాను. ఇది కంప్లీట్ చేస్తే అసలు త్రీ డే టూ డేస్ అయిందండి ఈ బ్లౌజ్ నేను మిషన్ మీద పెట్టి కరెంట్ పోవడం అస్సలు పని అవ్వట్లేదు. నిన్నంతా కరెంట్ లేదు మాకు నైట్, సో దానివల్ల వర్క్ ఆగిపోయింది అనమాట. ఇంకా తర్వాత సరే అని చెప్పేసి మళ్ళీ పెడితే ఇంకా నిద్ర వచ్చేసింది అనమాట. పిల్లలతో మాట్లాడుతూ మాట్లాడుతూ నైట్ అయితే లెవెన్ థర్టీకే పడుకుండిపోయాం. సారీ లెవెన్ టెన్ థర్టీకి పడుకున్నాము కరెంట్ లేదని. ఇంకా అట్లా ఇట్లా తిరుగుతూ కరెంట్ వచ్చింది, వెంటనే నిద్రపోయామన్నమాట. సో నైట్ అవ్వలేదు. ఇంకా మార్నింగ్ లేచి బ్యాక్ నెక్ పెట్టాను. ఇంకా మార్నింగ్ అంతా కూడా పూజ రూమ్ అని చెప్పాను కదా, క్లీన్ చేసుకోవడము ఆ పనులతో సరిపోయింది. ఇంకా అలాగైతే ఈ బ్లౌజ్ని అయితే కంప్లీట్ చేయలేకపోతున్నాను టూ డేస్ నుంచి, ఎప్పుడెప్పుడు అయిపోతుందా. అందులోనూ ఇది కొంచెం బ్రైడల్ వర్క్ టైప్ అండి, చాలా కష్టం అనమాట. మొత్తం ముడి వర్క్ వస్తుంది. ఇంకా బ్లౌజ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఈ డోర్స్ అవి ఓపెన్ చేసి పెట్టుంటాను కదండి, నాకైతే కొంచెం భయం వేస్తుంది. పిల్లలు ఎవ్వరు లేరు అండ్ చుట్టుప్రక్కల కూడా మనకి హౌసెస్ అయితే ఏం లేవు కదా, సో దానివల్ల కొంచెం భయంగా అనిపిస్తుంది అనమాట. ఏ చిన్న సౌండ్ వచ్చినా కానీ కొంచెం సెక్యూరిటీ పరంగా ఆలోచించుకోవాలి కదా. డోర్స్ బయట డోర్ ఓపెన్ చేశాను అండ్ ఇంట్లో మెయిన్ డోర్ ఓపెన్ చేసేసాను, గ్రిల్స్ ఇవన్నీ ఓపెన్ చేసి పెట్టాను. అంటే పూజ చేసుకుంటున్నాం కదండి, అన్నీ క్లోజ్ చేసుకుని ఎలా పూజ చేసుకుంటాము. ఆ పూజ చేసుకున్న పది నిమిషాలు, దాని తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఓపెన్ చేసి పెట్టాను. ఇంకా దాని తర్వాత అయితే అప్పటికే భయపడుతూ ఉన్నాను అనమాట. దేవుడి రూమ్లో కూర్చున్నప్పుడు ఏదన్నా కుక్కలు అరుస్తూ ఉంటాయండి ఎవరో వచ్చినట్లు, అంటే కొంచెం ఉంటుంది కదా ఒంటరిగా ఉన్నప్పుడు, అంత హౌసెస్ లేవు కదా మన దగ్గర, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి కదా, తప్పదు. మెయిన్ రోడ్ పక్కన ఇంకా ఎందుకులే అని చెప్పేసి కొంచెం అలా జాగ్రత్తగా భయపడుతూ భయపడుతూ ఇంకా ఒక పదిహేను నిమిషాలు అలాగా అన్నీ ఓపెన్ చేసి పెట్టేసి పూజ అయిపోయిన తర్వాత ఇంకా క్లోజ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఈ పూజ పనుల్లో పడి నేనైతే పాలు గ్యాస్ మీద పెట్టలేదండి, ఇవి విరిగిపోతాయేమో అనుకుంటున్నా. గేదె పాలు అయితే విరగవు, కానీ ప్యాకెట్ పాలు తెచ్చుకున్నా మార్నింగ్ టీ కోసం అని చెప్పి సురేష్ గారు తెచ్చారు. అవైతే విరిగిపోతాయేమో అనుకుంటూ ఉన్నా. కరెక్ట్గా ఫైవ్కి ఆ టైంకి అంతా కూడా కాగబెట్టకపోయామనుకోండి ప్యాకెట్ పాలు విరిగిపోతాయి. అదే గేదె పాలు అనుకోండి ఈవినింగ్ ఎయిట్ అయినా కానీ పర్లేదు, బాగానే ఉంటాయి. ఇంకా సురేష్ గారు అయితే ఈవినింగ్ పిల్లల కోసం అని చెప్పేసి పుచ్చకాయ కట్ చేస్తూ ఉన్నారండి.
పిల్లల
ఇంకా నా కోసం కూడా ఉంచారనమాట. ఇంకా నేను పూజ అయిపోయిన తర్వాత తింటానులే అని చెప్పేసి తినలేదు. ఇంకా పూజ అంతా అయిపోయింది కదా, ఇంకా పని కూడా ఏం లేదు, ప్రశాంతంగా అనిపించిందండి ఈరోజు. ఎందుకో చేసుకునింది చిన్నదే అయినా మనకి చెయ్యాలి అన్నప్పుడు ఆ పని ఏదైతే జరుగుతుందో అప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందులోనూ దేవుని కోసం ఏది చేసినా కానీ ప్రశాంతత వస్తుందండి చాలా నిజంగా. సో అదే అనుకుంటా మన ఇండియన్ కల్చర్లో ఉండే రియాలిటీ అనేది. సో ఇంట్లో ఎంత చేసినా కానీ ఒక దీపం వెలుగుతూ ఉంటే ఆ ప్రశాంతత అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇంకా పూజ చేస్తున్నాను కదా అని చెప్పేసి జడ వేసేసుకున్నాను. చాలామంది అంటే అట్లా విరబోసుకొని చేయకూడదు అని చెప్పేసి లాస్ట్ టైం పూజలు చేసినప్పుడు చెప్పారు కదా, అందుకని చెప్పేసి ఇంకా బట్టలు కూడా చిన్నగా మడత పెట్టేసుకున్నానండి. పూజ చేసుకుంటూ బట్టలు అలాగుంటే బాగోదు అని చెప్పి. నాకు నిజంగా చెప్పాలంటే ఆ సోఫాలో ఏమన్నా ఉన్నాయనుకోండి అస్సలు నచ్చవు. ఇంకా అక్కడ మెషిన్ కూడా అడ్డంగానే ఉంది, కాకపోతే మనకి ఆ బెడ్రూమ్లో అయితే ప్లేస్ లేదండి, ఇంకా తప్పక అక్కడ పెట్టాల్సి వచ్చింది. త్వరలోనే వాటన్నిటిని కూడా తీసేసి ఇంటిని ఒక ఏమంటారు నీట్గా పెట్టుకోవాలనుకుంటున్నా. నీట్గా అంటే ఇంకో కొంచెం బెటర్గా ప్లాన్ అయ్యి ఇంట్లో ఇంతకుముందు రెంట్ హౌసెస్లో ఉన్నప్పుడు ఎక్కడెక్కడవన్నీ తెచ్చి ఏదేదో డెకరేషన్స్ చేసేదాన్ని. కాకపోతే మన సొంత ఇంటికి వచ్చిన తర్వాత ఏంటో అలాగ అలాగ అలాగా సరిపోతుందనమాట. బిజీ బిజీ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్స్ సరిపోతూ ఉంది. ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ కూడా సెట్ చేసుకుంటాను. ఇప్పుడు కొంచెం టైం అయితే ఫ్రీ అయింది. ఇంకా అమ్మవారి పాటలు పెట్టుకొని ప్రశాంతంగా వింటూ ఉన్న కొన్ని నామాలు అవి వస్తుంటే నిజంగా భలేగా అనిపించిందండి. ఇంక ఈ తొమ్మిది రోజులైతే కొంచెం చేసుకోవాలి అనుకుంటున్నాను.
పూజలో అయితే.
అయితే చిన్న చిన్న లోపాలు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాయి, అలానా చేసేదని మీరు కూడా అనుకుని ఉంటారు. బట్ నా ప్రస్తుత పరిస్థితికి నాకు ఆ శక్తిని ఇచ్చినందుకు అమ్మవారు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అది నా పరిస్థితి నాకే తెలుసు కదా అని మీకు కూడా అర్థమై ఉంటుంది నేను ఎంత డీల్ చేస్తున్నాను, ఏంటి నా పరిస్థితి, నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఈ రోజుటి వ్లాగ్ అయితే ఈవినింగ్ ప్రశాంతంగా ఇలాగైతే గడిచిందండి. మీలో ఎంతమంది పూజ చేసుకుంటున్నారు, ఏమన్నా చిన్న చిన్న టిప్స్ ఉంటే నాతో షేర్ చేయండి. వ్రతం ఇదంతా మన వల్ల అయితే కాదండి, చెప్పాను కదా నెక్స్ట్ ఇయర్కి కొంచెం యాక్టివ్గా ఉన్నాను అనుకోండి ఖచ్చితంగా చేసుకుంటాను. నాకు చాలా ఇష్టము, కాకపోతే పరిస్థితులు, పిల్లలు ఇవన్నీ సరిపోతున్నాయి, వాటన్నింటినీ పక్కన పెట్టలేం కదా. సో అలాగా చేయక తప్పట్లేదు, కొన్ని కొన్ని బాధ్యతలు తప్పుకోవాల్సి వస్తుంది. Thank you అండి, బాయ్.